రామదాసు గారు అంటే మనకి భద్రాచలం గుర్తొస్తుంది.
అవును.
భద్రాచలం గుర్తు రావాలి అంటే మనకి శ్రీరామనవమి, శ్రీరామనవమి భద్రాచలం. భద్రాచలం అనేది పేరు రావటానికి విశిష్టత భద్ర మహర్షి గారు తపస్సు చేయటం మూలాన రాముడిగా ప్రత్యక్షమయ్యారు ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆయన పేరు ప్రతిష్టంగా అంటే పర్మనెంట్గా ఉండేట్టుగా భద్రుడు అనంగా భద్రాచలం అనేది పేరు వచ్చింది.
ఓకే.
సో ఆయన కాలం అయిపోయిన తర్వాత ఆ విగ్రహాల్ని రామదాసు గారు అంటే కంచర్ల గోపన్న గారు నేలకొండపల్లిలో జన్మించటం అనేది జరిగింది. వాళ్ళ మేనమామలైన అక్కన్న మాదన్న వాళ్ళు మన తానీషా అంటే ఇది స్టోరీ పదహారు వందల ఇరవైలో ఆయన జన్మించటం జరిగింది కంచర్ల గోపన్న గారు. సో అటు ఇటు తిరుగుతున్నాడని అగ రామ కంచర్ల గోపన్న గారి మేనమామలైన అక్కన్న మాదన్న గారు తానీషా దగ్గర మంత్రులుగా చేసేవారు.
హ్మ్.
సో వాళ్ళ రికమెండేషన్ ప్రకారము భద్రాచలానికి హుస్నాబాద్ అనేది ఒక ఊరు ఉండేది.
హ్మ్.
ఆ ఊరికి ఈయన తహసీల్దార్గా వేశారు.
అవును.
తహసీల్దార్గా వెళ్ళే దారిలో, నేలకొండపల్లి నుంచి తహసీల్దార్గా వెళ్ళే దారిలో అరణ్యాల్లో నుంచి వెళ్ళటం అనేది జరిగింది. దాని తర్వాత ఈయన పరిపాలన అంటే తహసీల్దార్ అంటే collecting agent, collector one of the type.
హ్మ్. okay.
So అట్లా చేసుకుంటూ ప్రతి ప ప్రజల దగ్గరికి ఆయనకి వెళ్ళేవారు.
ఓహ్! హ్మ్.
అట్లా వెళ్ళటంతో అడవుల్లో చూడటం అనేది జరిగింది. అడవుల్లో చూడటం మూలాన రాములు వారి విగ్రహం ఇప్పుడు భద్రాచలంలో ఉన్న విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు గర్భగుడిలో ఉన్నవి ఏవి ప్రాంగణంలో ఉన్నాయో అవి ఆయన చూసి మనసు తరించి బాధపడి, ఎందుకనంటే ఆయనకి ఒక గోపురం అనేది లేదు, షెల్టర్ అనేది లేదు, వానకి వాన ఎండకి ఎండ ఇవన్నీ తడవటం, ధూళికి ధూళి జరగటం వలన ఆయన ఒక పర్సనల్ ఇష్యూగా తీసుకుని గుడి కట్టాలనే సంకల్పం చేశారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఆ గుడి కట్టడం సంకల్పం చేశారే కానీ ఆయన దగ్గర డబ్బు లేదు.
హ్మ్.
సో పది మందికి చెప్పటం అనేది జరిగింది.
అవును.
సో ఈయన ఎలాగో కలెక్షన్ చేస్తున్నారు గవర్నమెంట్ తరఫు నుంచి, is agent అవటం వలన కలెక్షన్ చేసిన డబ్బుతో గుడి కట్టారు. గుడి కట్టేటప్పుడు రాములు వారు ఈయన ప్రత్యక్షమయ్యారు.
హ్మ్. హ్మ్.
ఎవరికి? కంచర్ల గోపన్న గారికి. అలాంటి మహానుభావులు అవటం మూలాన కంచర్ల గోపన్న గారికి రాముడికి దాసు అవటం మూలాన శ్రీ భక్త రామదాసు గారు ఆ పేరు ప్రసిద్ధి చెందింది.
అవును.
ఇప్పుడు కంచర్ల గోపన్న గారి వంశం అంటే ఎవరికి తెలియదు, శ్రీ భక్త రామదాసు గారు అనే ప్రసిద్ధి.
హ్మ్. అవును. అవును. అవును.
తర్వాత తానీషా గారికి అక్కడున్న సం మధ్యవర్తులు తానీషా గారికి దిగి ఫిరాయించారు. అంటే ఫిరాయించారంటే కంప్లైంట్స్ లాగా చేశారు.
హ్మ్. అవును.
ఆయన డబ్బంతా కలెక్షన్ చేశారండి, చేయటం చేయటం మీకు ఇవ్వకుండా గుడి కట్టించారనే నెపంతో ఆయన్ని చెప్పారు.
అవును. హ్మ్.
సో గు ఈయన రాజుగారికి కోపం వచ్చి ఆయన ఏం చేశాడు, భటుల్ని పంపించి మన చెరసాల్లో వేయమని చెప్పి జైల్లో వేసేశారు.
హ్మ్. హ్మ్.
ఆ జైలు ఇప్పటికీ చూడొచ్చు, గోల్కొండ ఫోర్ట్లో చెరసాల్లో పన్నెండేళ్ళు ఉన్నారు ఆయన.
అవును. అవును. హ్మ్.
ఆయన అప్పటికు చెరసాల్లో పన్నెండేళ్ళు ఉన్నారు.
చెరసాలలో. అమ్మో!
పన్నెండేళ్ళు ఉన్నా ఆయన రాముణ్ణి మాత్రం ఎప్పుడూ వదలలేదు.
అవును.
వదలకుండా ఆ బాధతోని గోడల పైన విగ్రహాలు చెక్కారు.
అవును.
సో అలాంటి అపారమైన భక్తుడు ఆయన.
హ్మ్.
వారి వంశం అంటే నాకు మహాభాగ్యం.